Hi guys, welcome back to my channel Surreal Sarika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈ వ్లాగ్లో నా సీమంతం ఎలా జరిగింది అని చూపించబోతున్నాను. సీమంతానికి కావాల్సిన డెకోర్, స్టేజ్ అంతా ఇంటి ముందే అరేంజ్ చేసామండి. ఇది మొత్తం మా క్యూటో నా హస్బెండ్ ప్లాన్ చేశాడు. Thank you క్యూటో, I love you so much.
భయం వేస్తుందా?
నేను ఎప్పుడూ ఏది చెప్పకుండానే ప్లాన్ చేసి చేస్తాడనమాట. ఫంక్షన్ మొత్తం 12 o'clockకి స్టార్ట్ అయిందండి. ఇక్కడ అన్నీ రెడీ అవుతుంటే ఫోటోగ్రాఫర్ నావి, నా హస్బెండ్వి కలిపి స్టిల్స్ తీసుకున్నారు. అవన్నీ పూర్తయ్యాక మేమిద్దరం వచ్చి స్టేజ్ పైన కూర్చున్నాము. నేను అక్కడ కూర్చున్నాక మొత్తం మాట్లాడుతూనే ఉన్నా, కానీ మా క్యూటో మాత్రం అందరు ఉన్నారని సిగ్గుతో ఏం మాట్లాడట్లేదు. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా సిగ్గుపడుతూ ఎవరేమనుకుంటారా అని కూర్చున్నాడు కామ్గా.
I'm very busy no. Go go, get off.
ఇంత మాట్లాడుతున్నానా, నాకేం మాట్లాడుతున్నా అని కూడా గుర్తులేదు. ఇప్పుడు మీరు చూస్తున్న శారీకి పెద్ద స్టోరీ ఉందండి. యాక్చువల్లీ వేరే శారీ అనుకున్నాము, అది కొంచెం డల్ అనిపించింది నాకు. సరే అని ఓకే అనుకున్నా, బాగుందని. దాని తర్వాత మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ వచ్చారు. వచ్చి స్వీటీ అనమాట తన పేరు, వచ్చి ఒకసారి కట్టుకోవద్దా చూద్దామని అంటే కట్టుకున్నాను. చూసి డల్ ఉంది కలర్ అని చెప్పిందనమాట. తర్వాత నా హస్బెండ్ వచ్చి చూసి బాగాలేదు వద్దులే అన్నాడు. దాని తర్వాత ముగ్గురం కలిసి నైట్ 9కి అనమాట, నైట్ 9 o'clock, next day 11కి స్టార్ట్ ఇది. ఆ నైట్కి నైట్ అన్ని షాప్లు తిరిగి ఇది ఆఖరికి నచ్చిందనమాట. మరి బ్లౌజ్ అందాలి కదా, అదొక టెన్షన్. అంటే బ్లౌజ్ తీసుకొని తెలిసినట్టు బాగా ప్లీజ్ చేస్తే కుట్టించిందనమాట. Thank you Kavitha aunty, టైంకి అందింది. And finally this all happened because of my husband Cuto and Sweety. Thank you both. ముందు మా మమ్మ డాడా తెచ్చిన బట్టలన్నీ ఫ్యామిలీ కోసం తెచ్చినవన్నీ మాకు పెడతారు.
ఇంటి నుంచి బట్టలతో పాటు అప్పాలు కూడా తెస్తారనమాట. అప్పాలంటే సకినాలు, మురుకులు, గారెలు, ఇంకా స్వీట్లో లడ్డూలు ఇవన్నీ తెస్తారు. టాస్క్ ఏంటంటే ఇవన్నీ నేనే తినాలి, నేను నా హస్బెండ్ కలిపి మాత్రమే తినాలంట. తర్వాత మేమిద్దరం పెట్టిన బట్టల్ని మార్చుకొని వచ్చి కూర్చున్నాము. ఆ గ్యాప్లో మా అక్క కానిచ్చేస్తుంది. మా ఇద్దరికి అప్పాలు పోసి స్వీట్ తినిపిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేద్దామని మా అమ్మమ్మ ఫ్రెండ్స్ అండ్ సిస్టర్స్ గ్యాంగ్తో రెడీగా ఉంది అన్నిటితో. ఇప్పుడు మా ఇన్లాస్ ఫ్యామిలీ నుంచి మొత్తం అప్పాలు తీసుకొచ్చారనమాట. దాంట్లో కొంచెం నా హ్యాండ్ కూడా ఉంది.
మా అమ్మమ్మ తాతయ్య నాకు అత్తయ్య మామయ్య అని చెప్పాను కదండి. ఇప్పుడు వాళ్ళు మాకు బట్టలు పెడుతున్నారు మమ్మీ వాళ్ళు అయిపోయాక.
తిను మా సిస్టర్ హారిక. మాది జాయింట్ ఫ్యామిలీ అవ్వడం వల్ల మా పిన్ని వాళ్ళకు కూడా బట్టలు పెట్టారు. దీంట్లో పెద్దగా కనిపించేది మా పెద్ద పిన్ని, చిన్నగా కనిపించేది మా చిన్న పిన్ని. మా స్కూల్ ఏజ్లో రెడీ అవ్వడం దగ్గర నుంచి మొత్తం వాళ్ళే చూసుకునేవాళ్ళు. వాళ్ళు చాలా ఫ్రెండ్లీ ఉంటారు మాతో. మా మమ్మీ తర్వాత నెక్స్ట్ వాళ్ళే మాకు. గాజులేసింది. దాని తర్వాత అందరూ గాజులు వేయడం స్టార్ట్ చేశారనమాట.
నుంచి కస్తూరి చేరే, అరే ఒత్తు ఒత్తు అంటున్న ముగ్గురత్తలు కూడి ఒక్క పని చెయ్యనివ్వరే. సీతా సీమంతం.
ఇంతకుముందు చెప్పాను మా మమ్మీ వాళ్ళ చెల్లి సుమంజలి అని. ఈ చీర అమ్మ వాళ్ళు తెచ్చారు. హ్యాపీనెస్ అంటే ఏంటో, నేను ఎంత హ్యాపీగా ఉన్నానో నా మొహం చూసి చెప్పొచ్చు మీరు. అందరికన్నా నాకు చిన్న డాడమ్మ. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి నాన్నమ్మల్ని డాడమ్మనే పిలుస్తారు. ఈమె కూడా నాకు డాడమ్మే అవుతారు. నాకు పిన్ అవుతారు. తర్వాత మమ్మీ డాడీ ఇద్దరూ కలిసి నాకు ఒళ్ళు అప్పాలు పెడుతున్నారు. తర్వాత డాడీ నాకు లడ్డు తినిపిస్తున్నారు అనమాట. డాటర్స్కి ఎప్పుడు డాడీ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా. అలా అని అమ్మలు ఎవరు ఫీల్ అవ్వరండి, ఎందుకంటే అందరు అమ్మలకి తెలుసు. మా డాడీ చూడండి ఇంకా పెట్టినా అని అడుగుతున్నాడు.
ఈ స్వీట్ నా నోట్లో ఎప్పుడు పడుతుందా అని నేను వెయిట్ చేస్తున్నా, ఆకలి వేస్తుంది అనమాట ఆ టైంలో. కానీ ఫంక్షన్ మనది కదా అని కామ్గా కూర్చున్నా. నెక్స్ట్ మా అమ్మమ్మ తాతయ్య. నెక్స్ట్ వాళ్ళు మాకు అప్పాలు పెట్టారనమాట ఊళ్ళో. తెలంగాణలో ఇంతే అండి, అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి కలిపి కూర్చోబెట్టి అప్పుడు అప్పాలు పోస్తారు. ఈమె మా పెద్ద పిన్ని. ఈమె మా పెద్దమ్మ. దివాళీ వ్లాగ్లో చూసుంటారు మీరు, ఒకవేళ చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. పక్కన మా పిన్ని సుమలత, మా స్వప్నక్క, జ్యోతి ఇంకా ప్రేమలత పిన్ని. వీళ్ళు కూడా పిన్నిలే, కవిత, సుమంజలి, అనుషక్క అండ్ రేవతి పిన్ని. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అందరూ వచ్చి అప్పాలు పెట్టి స్వీట్ పెట్టడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ 2-3 అంటే తినగలిగా, కానీ తర్వాత నోరు మొత్తం స్వీట్ స్వీట్ అయిపోయింది. తర్వాత స్వీట్ తినలేకపోయా. ఇంకా మా చిన్నత్త కవితత్త. మా చిన్నత్తమ్మ స్వీటు హాట్ రెండు కవర్ చేస్తుంది. మా చిన్న బుచ్చి పిన్ని అండ్ మిరియక్క. మా చిన్న పిన్ని నాకు ఏది పెట్టాలా అని అడుగుతుంది. నాకైతే కెమెరామ్యాన్ కొంచెం మంచోడు అనిపించింది. నేను మధ్యలో మధ్యలో మురుకులు తింటూనే ఉన్నా, ఏమాత్రం క్యాప్చర్ చేయలేదు. తర్వాత అందరూ వచ్చి నన్ను నా ఒళ్ళో ఉన్న అప్పాల్ని జాగ్రత్తగా స్టేజ్ దించారు. బట్టలు మార్చుకొని వచ్చాక నాకు ఫస్ట్ ఈసారి అమ్మమ్మ గాజులు వేయిస్తుంది. డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ కొంచెం వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల గాజులు ఈజీగా ఎక్కట్లేదు, అందుకే నేను కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాను. ఎవరిది వాళ్ళకి ఈజీగా కొంచెం వేసుకోవడం వస్తుంది కదా అని. మా తాతయ్య మంచిగా మొక్కుకొని ఒళ్ళు అప్పాలు పెట్టారు. మా అమ్మమ్మ అయితే ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంటుంది మేము కంఫర్టబుల్గా ఉన్నామా లేదా స్టేజ్ మీద అని. పెద్దమ్మ, పెద్దబాపు, మా అత్తయ్య, పిన్ని, స్వప్న ఆంటీ, నాకు టైంకి బ్లౌజ్ అందించిన కవిత ఆంటీ. అమ్మమ్మకి వీళ్ళు మంచి ఫ్రెండ్స్ అన్నమాట.
ఇక్కడ రైట్ సైడ్లో ఉన్నది మా గార్జియస్ పూజ. ఇప్పుడు వచ్చింది మొత్తం పిల్లల గ్యాంగ్ అండి. స్వప్నక్క వాళ్ళ పిల్లలు చిన్ను, జెసికా, ప్రియాంశి, అనుషక్క. నీల్కాంత్ అన్నయ్య కూడా స్వీట్ సెలెక్షన్లో ఉన్నాడు, ఏది పెట్టాలని. వీడు మా చోటుగాడు బిట్టు అనమాట, మా జ్యోతి పిన్ని కొడుకు. మా సుమలత పిన్ని నాకు ప్రేమగా కేక్ కూడా తీసుకొచ్చిందండి. తర్వాత మాకు బొట్టు పెట్టి బట్టలు కూడా పెట్టారు. స్టార్టింగ్ నుంచి లడ్డూ తిని తిని నా పొట్ట ఫుల్ అయిపోయింది. ఇంకా రైస్ తింటానా లేదా అని డౌట్ కూడా వస్తుంది. కానీ నోట్లో స్వీట్ టేస్ట్ నేను ఉండలేనండి, అందుకే రైస్ తినేసాను. లెఫ్ట్ సైడ్లో ప్రియాంక ఉంది, తను కూడా అరుణ్ సిస్టరే. తిను మా కోమల పిన్ని. నెక్స్ట్ మా మమ్మీ వాళ్ళ సిస్టర్స్ అందరూ కలిసి ఒక క్లిప్ తీసుకున్నారు with one and only Krishna మామయ్య. వీళ్ళందరూ మా ఇంటి దగ్గరే ఉంటారు. మా పెద్ద పిన్ని, వీళ్ళు మా తమ్ముళ్ళు అనమాట. ఇంకో చోటగాడు ఉంటాడు, వాడు కూడా వస్తాడు. పేరుకు తమ్ముళ్ళే అయినా చిన్నప్పటి నుంచి ఎత్తుకున్నాను. వీళ్ళే నా ఫస్ట్ కిడ్స్.
నెక్స్ట్ మా శ్రీనన్న, స్వప్నక్క. బావైనా కానీ చిన్నప్పటి నుంచి అన్న అన్న అనే పిలిచేదాన్ని. ఇంకా మా Chinnu, Cherry and Prince, Chota packet Bada Dhamaka kids వీళ్ళందరూ. మా మదనత్తయ్య వంట చేసిందంటే అద్దిరిపోవాల్సిందే. ఇంక ఇది మొత్తం మా మమ్మ సైడ్ గ్యాంగ్ అనమాట. అత్తమ్మలు, పిన్నులు, వదినలు, అక్కలు అందరు ఉన్నారు. మర్చిపోయా, తమ్ముళ్ళు, చెల్లెలు, బావగారు, పెద్దమ్మలు వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మొత్తం చిన్నత్తమ్మ అండ్ ఫ్యామిలీ. ఈ చుట్కీ చిన్న పాప పేరు అప్పు. అప్పు అందరి ఫేవరెట్ ఇంట్లో. And now she is very sweetest sweetie Akshita. నాకు మంచి ఫ్రెండ్ అనమాట ఇంటికి వెళ్ళిన తర్వాత. అభి, మా బాబాయ్, అప్పు, ఇంకా పిన్ని కూడా ఉంది పక్కన. ఇంకా ఇది మొత్తం నా ఇన్లాస్ సైడ్ ఫ్యామిలీ. మా అమ్మమ్మ నవ్వుతే చాలా బాగుంటారు. I love her smile. ఇంకా ఇది మొత్తం మా ఫ్యామిలీ ఇన్లాస్ సైడ్ అనమాట. పెద్ద గ్యాంగ్. చాలామంది ఇంకా రాలేదు, మిస్ అయ్యారు. ఇంకా ఇది మమ్మ, నేను, డాడీ, ఇంకా హారిక. ఇంకా ఇప్పుడు టైం ఫర్ ఇద్దరు మమ్మీస్ అనమాట. ఇద్దరు మమ్మీస్తో ఒక ఫోటో. మా క్యూటో కూడా కాపీ కొట్టి ఫోటో దిగుతున్నాడు చూసారా. ఇంకా ఇది మా ఫ్యామిలీ. ఇక్కడ మా ఇద్దరు బాబాయిలు మిస్సింగ్ ఇంకా. అండ్ నెక్స్ట్ వచ్చేది నా ముగ్గురు పిల్లలు విక్రమాదిత్య, విశ్వ గౌతమ్ అండ్ విశ్వ. ఫంక్షన్ టైంలో నెక్స్ట్ గ్రూమ్ టు బీ అనమాట. నా క్యూట్ లిటిల్ సిస్టర్ హారిక. ఇదండి నా సీమంతం వ్లాగ్. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.